నమస్తే, నా పేరు కోటపల్లి శివశంకర్. ఈమె పేరు మా నాన్నమ్మ కోటపల్లి శివనీల. మా నాన్నమ్మకి నాలుక కింద వాపు లాంటిది వచ్చింది. రావడంతో మా అన్నగారు చెప్పడంతో కాంటినెంటల్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ ఇది క్యాన్సర్ కార్సినోమా టైప్ ఉందని చెప్పి ఫస్ట్ డాక్టర్ బి రవితేజ గారిని కలిసాము. కలవడంతో సార్ చూసి ఇది క్యాన్సర్ అని చెప్పి డాక్టర్ క్రాంతి కుమార్ గారిని కలవడం జరిగింది. సార్ చూసి సర్జరీ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది, సర్జరీ చేయాలని చెప్పేసి సార్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఆరోగ్యశ్రీలో మాకు సర్జరీ చేయడం జరిగింది. టంగ్ కంప్లీట్గా 3/4 ఆఫ్ టంగ్ తీసేసి రీప్లేస్మెంట్ చేశారు. ఆ తర్వాత తినడానికి రిహాబిటేషన్ కూడా చేయించారు. రిహాబిటేషన్ చేయించడం వల్ల రైల్స్ ట్యూబ్ లేకుండా, ట్రెకియాస్టమీ లేకుండా తినగలుగుతున్నారు. ఇప్పుడు ఏ ట్యూబ్ లేకుండా బాగానే ఉన్నారు. ఏజ్ 80+ ఉంటారు మా నాన్న. ఈ ఏజ్లో రికవర్ అవ్వడం అనేది మాకు కూడా చాలా సంతోషం. ఇక్కడ మేము 1 వీక్ ప్లస్ ఉన్నాము. ఉండడం వల్ల కాంటినెంటల్ హాస్పిటల్లో మేనేజ్మెంట్ కానీ అందరు కానీ మాకు చాలా బాగా ట్రీట్మెంట్ ఇచ్చారు. సార్ రోజు రౌండ్స్కి వచ్చి చెకప్ చేయడం కానీ, పేషెంట్ కేర్ తీసుకోవడం కానీ, అందువల్ల మా నాన్నమ్మ రికవర్ అయింది. Thank you doctor B Raviteja sir and Kranthi Kumar sir. Thank you for Continental Hospital management.